హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న ప్రశ్నకి pendilum dowsing ద్వారా రీడింగ్ చేద్దాం అనుకుంటున్నానండి. YES/NO questions అనమాట. క్వశ్చన్ ఏదైనా కావచ్చు, దానికి ఆ యూనివర్స్ నుంచి వచ్చే ఆన్సర్ ఏదైతే వస్తుందో అది ఎస్ అయినా నో అయినా అది మీకు అనమాట. కరెక్ట్గా ఎనర్జీస్ అనేవి పిక్ అయిన వాళ్ళకి అది ఎస్ అయితే ఎస్ అవుతుందండి, నో అని అయితే నో అవుతుంది అనమాట. ఒకవేళ కొంతమందికి ఎస్ అని వచ్చి ఏందని మాకు ఎస్ అని వచ్చింది కదా మేము అనుకుంటే నో, ఇక్కడ మీకు మళ్ళీ మా లైఫ్లో జరగలేదు అని అంటే మాత్రం అది మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవ్వలేదు అని అర్థం అండి ఇక్కడ. ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవ్వవు. కొంతమందికి మాత్రం అవి ఎస్ అవ్వచ్చు, కొంతమందికి అవి నో అవ్వచ్చు అనమాట. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. ఇప్పుడైతే నేను తీస్తానండి pendilum dowsing ద్వారా. ఇక్కడ ఎస్ అంటే స్ట్రైట్గా వస్తే ఎస్ అండి, వర్టికల్గా వస్తే హారిజాంటల్గా వస్తే నో అనమాట. ఇప్పుడైతే రీడింగ్ చూద్దాము. Please universe, please accurate reading ఇవ్వండి universe and angels. Gratitude, gratitude, gratitude. ఇప్పుడైతే రీడింగ్ అనేది చూద్దామండి. ఫస్ట్ నేను చూస్తాను pendilum dowsing ద్వారా. ఇప్పుడు చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకి మీ నుంచి వచ్చే ఆన్సర్ ఏంటి యూనివర్స్, మీ నుంచి వచ్చే ఆన్సర్ ఏంటి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో అనే ప్రశ్నకి, వాళ్ళు కోరుకున్న కోరికకి మీ నుంచి వచ్చే ఆన్సర్ ఏంటి? మీ నుంచి వచ్చే ఆన్సర్ ఏంటి? మీ నుంచి ఏం ఆన్సర్ వస్తుంది యూనివర్స్? చూసే వ్యూవర్స్కి మీ నుంచి వచ్చే ఆన్సర్ ఏంటి? ఇక్కడ నో అని వస్తుందండి. ఫస్ట్ మీరు ఏదైతే కోరుకున్నారో దానికి ఇక్కడ నో అని వస్తుందన్నమాట. ఇక్కడ నో అని చూపిస్తుందండి. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ చూద్దామండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకి మీ నుంచి వచ్చే సమాధానం ఏంటి యూనివర్స్? మీ నుంచి వచ్చే సమాధానం ఏంటి? ఎస్ అని చూపిస్తుందండి. ఫస్ట్ క్వశ్చన్ ఎవరైతే కోరుకున్నారో దానికి నో అని చూపించింది. రెండో క్వశ్చన్కి ఎస్ అని చూపిస్తుంది అనమాట. ఓకే అండి, ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.